పశ్చిమ నియోజకవర్గం ఉంది, పశ్చిమ నియోజకవర్గం ఉంది, ఇక్కడ మనకి సమస్య ఉంది, మన నాయకుల్ని పంపిస్తాను. వెళ్లిపోయిన నాయకులను వదిలేద్దాం, కొత్త నాయకులను తయారు చేస్తాం, మీలో నుంచి పుట్టిస్తాం నాయకుల్ని, మనం ఉన్న నాయకుల్ని ముందుకు పైకి తీసుకొస్తాం. మీ సమస్యకి మన ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతారు కొద్ది రోజుల్లోనే, మనకి జూన్లో నేను తీసుకెళ్తాను. ఆయన ఎలాగే చేస్తారు, ఆయనకి చెప్పక్కర్లా. కానీ ప్రత్యేకమైన అభ్యర్థన ఏదైనా ఉంటే జనసేన దృష్టికి తీసుకురండి. మీరు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్నా, ఏ కులం, బీసీ, ఎస్టీ, కాపు, మీరు ఏ కులమైనా కానివ్వండి, మీకు అన్యాయం జరిగింది, నాకు ఇది కావాలి, ఈ సమస్య ఉంది అని మా దృష్టికి తీసుకురండి. భారతీయ జనతా పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి, తెలుగుదేశం నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. మేము వచ్చి మీకు నిర్విరామంగా నిస్వార్థంగా పనిచేయడానికి సిద్ధపడి ఈ రోజున వారాహి మీద మనకి వారాహి తల్లి ఆశీస్సులతో మీ ఎదుటిగా నిలబడి మేము మాట్లాడుతున్నాం, మీకు మాటిస్తున్నాం. అలాగే యువతకి ఫీజు రీయింబర్స్మెంట్ చేయాల, 2300 కోట్ల రూపాయలు డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది చెప్పండి? డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది? 2000 గొంతు పోద్ది, అరవకండి, గొంతు పోతుంది, మీరు అరిచి అరుపులు. 2300 కోట్ల రూపాయలు రంగులు వేసేందుకు 1300 కోట్లు గవర్నమెంట్ భవనాలకి. మీరు ఎప్పుడన్నా, మీరందరూ యువత కదా, మీరు ఆలోచించండి, ఎప్పుడన్నా కేంద్ర భవనాలకి పార్టీ మారినప్పుడల్లా కేంద్ర భవనాలకి దశాబ్దంగా భారతీయ జనతా పార్టీ దేశాన్ని నడుపుతోంది. ఎప్పుడన్నా సరే ప్రభుత్వ భవనాలకి భారతీయ జనతా పార్టీ రంగులు వేయడం మీరు చూసారు ఉన్నది కదా. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ భవనాలు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులేంటి? డబ్బులు వేస్ట్ చేశారు అంటే వాళ్ళు ఇస్తారు రాజ్యం. ఎందుకని మీరు ఈ రోజున వస్తున్నారు బయటికి, జెండా పట్టుకుని వస్తున్నారు. తల్లి నువ్వు వస్తున్నావు, నువ్వు ధైర్యంగా వస్తున్నావు. నీలాంటి ఆడబిడ్డలకి ధైర్యం ఇవ్వడానికి, నీలాంటి చెల్లెళ్ళకి ధైర్యం ఇవ్వడానికి, నీలాంటి యువతలకి నీకు గుండె ధైర్యం ఇవ్వడానికి జనసేన ఉంది. యువతకి ధైర్యం ఇవ్వడానికి మీ భవిష్యత్తు కోసం ఉన్నాను నేను. మేమందరం మీ భవిష్యత్తు కోసం కలిసి పోటీ చేయడానికి మేము అండగా ఉండడానికి ఉన్నాం. ఏం చేయాలి? డబ్బు ఎక్కడ వేస్ట్ అవుతుంది? 2300 కోట్ల రూపాయలు జెండాలు దించడం, 2300 కోట్ల రూపాయలు రంగులు మార్చడానికి. మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పి ఏం చేశాడు? మద్యాన్ని అమ్మడం ప్రారంభించాడు. 41,000 కోట్లు. ఎవరు చనిపోయారు ఫస్ట్ ఇక్కడ?
ప్రభుత్వం రాగానే ఎవరు చనిపోయారు? భవన నిర్మాణ కార్మికులు చనిపోయారు. 39 మంది, దాదాపు 40 పైచీలకు అఫీషియల్గా చనిపోయారు. దేనికి? ఇసుక అనే ముడి పదార్థాన్ని కూర్చోబెట్టి తప్పు జరిగిపోతుంది, బెటర్ ఇసుక పాలసీ అని చెప్పి గత ప్రభుత్వం కంటే కూర్చొని దాన్ని ఒక కంపెనీకి పెట్టేశారు. ఒక కంపెనీ జేపీ వెంచర్స్ అని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వైఎస్ జగన్ గారు వాళ్ళ కంపెనీకి వెళ్ళిపోయిన డబ్బు 40,000 కోట్ల రూపాయలు. ఆ డబ్బు ఎవరిది? మనది, మీది, మనది, మీ భవిష్యత్తుది. ఇసుక సహజ వనరులు అందరివి, ఏ ఒక్కరి సొత్తు కాదు. దాన్ని కొద్దిమంది డబ్బులు చేసుకోవడం కోసం అమ్మటానికి అడ్డగోలు అందరికీ అందుబాటులో ఉండాలి. అందుకని మనం ఉచిత ఇసుక పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మనం మనకి అల్పాదాయ వర్గాలందరికీ ఉచిత ఇసుక పథకాన్ని తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా యువతకి నేను, మీరు కనుక ప్రజాస్వామ్యాన్ని మీరందరూ మీరు కామర్స్ చదువుకొని, సివిక్స్ చదువుకొని ఉంటారు, హిస్టరీ చదువుకొని ఉంటారు, మీరు అందరూ బేసిక్ ఫండమెంటల్ రైట్స్ తెలుసు కదా నీకు, తెలుసమ్మా నీకు ప్రాథమిక హక్కులు తెలుసు కదా, నీకు అవగాహన ఉంది కదా. ప్రాథమిక హక్కులు చదువుకుని 10thలోనూ ఇంటర్లో చదువుకుంటాం కదా. ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక బాధ్యతలు ఉంటాయి. ఇది నా హక్కు హక్కు అని మాట్లాడతాం, ప్రాథమిక బాధ్యతలు కూడా ఉంటాయి. నేను ప్రాథమిక బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రాథమిక హక్కుల కోసం పోరాటం చేస్తాను, మీకు అండగా నిలబడతాం. నేను కోరుకుంటున్న ఒక్కటే, 2047లో నీకు ఎంత ఉంటాయమ్మా? ఒక 18 ఏళ్ళ, 20 ఏళ్ళ, 20.